సాధు తెచ్చిన ప్రసాదం అయితే సీతాకాంత్ కళ్ళకు అద్దుకొని తింటూ ఉంటాడు. అది చూసి రామలక్ష్మి అయితే ఆ ప్రసాదాన్ని గట్టిగా విసిరేస్తుంది. ఏమండి ఇది తినకండి, ఇందులో ఏదో కలిపి ఉంటారని నాకు అనుమానంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని సీతాకాంత్ అయితే ఏంటి రామలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు, ప్రసాదంలో ఎవరైనా ఏమైనా కలుపుతారా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పి సీతాకాంత్ రామలక్ష్మితో అంటాడు. దాంతో రామలక్ష్మి లేదండి ఇందులో ఏదో కలిపారు, నాకు అనుమానంగా ఉంది, అంత అవసరమైతే ఒకసారి ఈ ప్రసాదాన్ని ముందు మీ అమ్మగారిని తినమనండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని వాళ్ళ అమ్మ శ్రీలత అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వాళ్ళ అమ్మ అయితే ఏంటి అయితే ఇందులో నేనే ఏదో కలిపానని నీ అనుమానమా అని చెప్పి రామలక్ష్మితో అంటూ ఉంటుంది. అది కాదండి, మీ అమ్మగారు ఆ సాధువుకి డబ్బులు ఇవ్వడం నా కళ్ళారా నేను చూశానండి, ఎందుకైనా మంచిది మీరు ఒకసారి గురువు గారికి ఫోన్ చేసి కనుక్కోండి, అందులో ఏదైనా కలిపారో లేదో అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న శ్రీలత అలాగే వాళ్ళ కొడుకు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇప్పుడు ఏం చెయ్యాలి, రామలక్ష్మి అంతా వినేసినట్టుగా ఉంది, ఇప్పుడు సీతాకాంత్కి అడ్డంగా దొరికిపోయామని చెప్పి శ్రీలత వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇక రామలక్ష్మి చెప్పిన విధంగానే సీతాకాంత్ అయితే గురువు గారికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే అతను చెప్పింది విని సీతాకాంత్ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. If you like this video please like, share and subscribe.